ఓం సాయిరామ్. saibaba ఛానల్కి స్వాగతం. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలకి వెళ్దాం. ఆ సాయిబాబుని భక్తులైతే మీరు ఓం సాయిరామ్ అని కామెంట్ చెయ్యండి. ఈరోజు వీడియోలో ఆ saibaba మనకు చెప్తున్న మాటలు: నన్ను నమ్ము బిడ్డ, నీ కష్టాలు తీరుస్తాను. నన్ను నమ్మిన వారెప్పుడూ పతనం కానివ్వను. ఈ ప్రపంచం చాలా వింతైనది. అందరూ నా ప్రజలే. అందరినీ నేను సమానంగా చూస్తాను. కానీ వారిలో కొందరు దొంగలవుతారు, మరికొందరు మంచివాళ్ళు అవుతారు. వారికి నేను చేయగలిగింది ఏముంది? నా అద్యంతాలు లేని ఈ పాదాలు పవి పర్వ పవిత్రమైనవి. నాపై పూర్తి విశ్వాసం ఉంచు బిడ్డ, నీ కోరిక నెరవేరుతుంది. నేను చెప్పే మాటలు నిజం బిడ్డ, నన్ను నమ్ము. నువ్వు సమస్యతో బాధపడుతున్నావు, నీ సమస్య తీరుతుంది. నా ద్వారకామాయిని దర్శించు బిడ్డ. ఒక్కసారి, ఒకే ఒక్కసారి నా పాదాలు పట్టుకో బిడ్డ, నీ కష్టాలు తీరిపోతాయి. నన్ను నమ్ము బిడ్డ అని ఆ సాయినాథుడు చెప్తున్నాడు. ఓం సాయిరామ్. నా యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.